హాయ్ అండి అందరికీ. చూడండి, నిన్నటి రోజు ఆషాఢమాసం చివరి రోజులని చెప్పి మా చెల్లాయి, లాస్ట్ చెల్లి అన్నపూర్ణ అక్క మనం పిఠాపురం అలాగే అమ్మవారి శక్తిపీఠమైన వారాహి అమ్మవారి గుడికి అది వెళదామని అడిగిందండి. సరేనని చెప్పి ఉదయాన్నే వాళ్ళ కారులో 6 గంటలకు బయలుదేరదాం అనుకున్న వాళ్ళం 7:30 అయిపోయిందండి. 7:30 గంటలకు బయలుదేరి ఈ విధంగా చక్కగా ముందుగా మేము శక్తిపీఠమైన అమ్మవారు 10వ పీఠంగా చెప్తారండి. పాదగయ అండి. పాదగయలో అమ్మవారు పురహూతిక అమ్మవారు 10వ శక్తిపీఠంగా చెప్తారండి. అలాగా ఆ అమ్మవారిని దర్శించుకుని అలాగే వస్తూ మళ్ళీ కాకినాడ దగ్గర జగన్నాథపురం అని ఉందండి. జగన్నాథపురం నుంచి అక్కడ పెట్రోల్ బంక్ ఉంటుంది. అక్కడి నుంచి మనం డైరెక్ట్గా వెళ్ళిపోతే అమ్మవారు శక్తిపీఠం వారాహి అమ్మవారని ఇప్పుడు 1.5 ఇయర్ అయిందంటండి. ఆ అమ్మవారు ఎంత మహిమగల అమ్మవారు అని చెప్పారని చెప్పి అక్కడికి కూడా వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని అలాగే వస్తూ ద్రాక్షారామం ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్నానండి. అది మా చెల్లి వలన నాకు నెరవేరింది ఆ కోరిక. అక్కడ ద్రాక్షారామంలో అమ్మవారు 10వ శక్తిపీఠంగా ఆ అమ్మవారి శరీర భాగం అక్కడ ఎడమ చేయి శరీర భాగం అక్కడ పడిందని చెప్తారండి. ఎప్పుడైనా సరే అమ్మవారికి 18 శక్తిపీఠాలండి. అందులో ముఖ్యంగా ఈ విధంగా మనం పాదగయలో అమ్మవారు 10వ శక్తిపీఠం అండి. అలాగే మనకి ద్రాక్షారామంలో మాణిక్యాంబ తల్లి 12వ శక్తిపీఠం. చక్కగా అవన్నీ కూడా చూసుకుని ఇదిగోండి చూడండి, పాదగయకు వెళ్ళేసరికి కొంచెం టైం పట్టిందండి. అలా పట్టినా కూడా చక్కగా 12:30 కల్లా దర్శనం క్లోజ్ అయిపోతుంది అన్నారని చాలా కంగారు పడిపోయాం. కానీ ఈలోపే 12:15 కల్లా మేము గుళ్ళోకి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, అక్కడ అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోయామండి. అలా బయలుదేరి మళ్ళీ కాకినాడ వచ్చేసి అక్కడ శ్రీ వారాహి అమ్మవారి శక్తిపీఠంలో అమ్మవారిని దర్శించుకున్నామండి. దర్శించుకున్నాక మళ్ళీ ద్రాక్షారామంలో మాణిక్యాంబ అమ్మవారిని దర్శించుకుని చక్కగా ఎప్పుడైనా సరే ఇలాగా ఆషాఢ మాసంలో అమ్మవారి దర్శనాలు జరిగితే ఎంత మంచిదంటారు కదండి. ఈ విధంగా మాకు చక్కగా ముగ్గురు అమ్మవార్ల దర్శనం కలిగిందండి. అది కూడా మా చెల్లి అన్నపూర్ణ వల్ల నాకు జరిగిందని చెప్పి ఎంత ఆనందం అనిపించింది. మార్నింగ్ బయలుదేరిన వాళ్ళం ఎప్పుడైనా సరే మనం అనుకున్నప్పుడు ఇలా అనుకున్నప్పుడు ముందుగానే ఒక 5:30 కల్లా బయలుదేరిపోతే చక్కగా ఇప్పుడు గుడులన్నీ కూడా 12 కల్లా మూసేస్తున్నారండి. మళ్ళీ 4:30 5కి తీస్తున్నారు. అందుకని చెప్పి మేము వారాహి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళేసరికి 3 o'clock అయింది. అక్కడ కొంచెం ఫ్రెష్ అయ్యి తర్వాత అమ్మవారిని 4:45కి మళ్ళీ గుడి అమ్మవారికి హారతి ఇచ్చి గుడి ఓపెన్ చేశారండి. అప్పుడు ఆ అమ్మవారిని దర్శించుకుని చక్కగా అక్కడి నుంచి ద్రాక్షారామం బయలుదేరి వెళ్ళామండి. ఆ ద్రాక్షారామంలో అయితే గుడి ఉన్నదండి. నేను ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్న కోరిక ఆ శివయ్య ఇలా తీర్చాడేమో అనిపించిందండి. ఆ అమ్మవారిని చూస్తే అసలు రెండు కళ్ళు చాలవేమో అన్నట్టు అనిపించింది. ఆ అమ్మవారిని కానీ ఆ స్వామివారిని కానీ చూస్తే ఎంత తన్మయత్వం అనిపించిందోనండి. అసలు అసలు ఆ స్వామి ఉన్నారు, అసలు కింద భాగం అని చెప్పి కింద భాగం ఉంటుందండి. మళ్ళీ మనం మెట్లెక్కి పైకి వెళితే పై భాగం కనపడుతుంది. అసలు రెండు కళ్ళు చాలలేదనిపించిందండి ద్రాక్షారామంలో ఆ పరమేశ్వరిని చూస్తే. చక్కగా ఆ స్వామిని, స్వామి అందరినీ చల్లగా కాపాడు, అందులో నేను ఉండాలి స్వామి అని చెప్పి ఆ స్వామివారిని కోరుకుని మేము రిటర్న్ బయలుదేరిపోయామండి. రిటర్న్ బయలుదేరాక చాలా పెద్ద వర్షం వచ్చేస్తే ఎలాగా అనుకున్నాం, కానీ అన్నీ చక్కగా మళ్ళీ కొంచెం వర్షం తగ్గాక బయలుదేరి భీమవరం వచ్చేసరికి మేము ఇంచుమించుగా 10:30 అయిపోయిందండి. మధ్యలో కాసేపు వర్షం తగ్గే వరకు ఆగి బయలుదేరడం జరిగింది. ఈ విధంగా చూడండి, వారాహి అమ్మవారిని చెప్పాను కదండి. కాకినాడ దగ్గర కోవూరు అని ఉంటుందండి. కోవూరు దగ్గర కాకినాడలో జగన్నాథపురం అని చెప్పి చూడండి వారాహి అమ్మవారి టెంపుల్. అసలు చూడడానికి, అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవనిపించిందండి. ఇలాగా శక్తిపీఠమైన అమ్మవారి టెంపుల్లో వారాహి అమ్మవారిని దర్శించుకుని అక్కడ ముడుపులు అవి కట్టిస్తున్నారండి. అలాగా పటిక ముడుపు కట్టిస్తే అది తెచ్చుకుని ఇంట్లో మనకి గుమ్మానికి కట్టుకుంటే ఎంతో మంచిది అన్నారని చెప్పి అక్కడ అమ్మవారి పాదాల దగ్గర పెట్టిన పటిక తెచ్చుకుని అలాగే అక్కడ ప్రసాదాలు అవి బెల్లం నైవేద్యంగా చూపించి మనకే ఇచ్చేస్తారండి. అది ఇంటికి తెచ్చుకుని మనం ప్రసాదంగా స్వీకరిస్తే ఎంతో శుభాలు జరుగుతాయని చెప్తారు. ఈ విధంగా అక్కడ వారాహి అమ్మవారిని దర్శించుకుని ద్రాక్షారామం వచ్చేసామండి. ద్రాక్షారామం గుడి కూడా చెప్పాను కదండి, అసలు రెండు కళ్ళు సరిపోవు అన్నట్టుగా ఉందండి అమ్మవారి గుడి. వారాహి అమ్మవారి గుడి చూడండి. ఈ విధంగా ఇంకా కొంచెం అక్కడంతా కూడా జనం ఎక్కువగా రావడం వలన కొంచెం దర్శనాలు అవి కూడా గుడి చుట్టూ దారులు ఏర్పాటు చేసి అమ్మవారి దర్శన భాగ్యం కలిగిస్తున్నారు. చక్కగా వాళ్ళందరూ మైక్లో చెప్పడం కానీ అసలు ఎంత బాగా డైరెక్షన్ చెప్పడం కానీ అన్నీ చేస్తున్నారనండి. మనం కాకినాడ వెళ్ళి, కాకినాడలో జగన్నాథపురం అని ఉంటుంది, అక్కడ పెట్రోల్ బంక్ ఎదురుగుండా సందులోకి డైరెక్ట్గా 4 కిలోమీటర్స్ వెళ్ళిపోతే వారాహి అమ్మ టెంపుల్ వస్తుందండి. అసలు ఎంత శక్తి కలిగిన పీఠమా అని చెప్తున్నారని చెప్పి వెళ్ళడం జరిగిందండి. మా రెండో అక్కయ్య సరోజన అక్కయ్య, నేను, మా చెల్లి లాస్ట్ చెల్లి అన్నపూర్ణ మేము వెళ్ళామండి. ఈ విధంగా చక్కగా ఆషాఢ మాసంలో ఆదివారం రోజు ముగ్గురు అమ్మవారిని దర్శించుకుని అసలు ఎంత బాగా జరిగిందో కూడా, అన్ని దర్శనాలు కూడా ఎంత బాగా జరిగినాయోనండి. ఇదిగోండి వారాహి అమ్మ టెంపుల్. ఈ విధంగా మనకి ఇలా ఉంటుందండి. చక్కగా అమ్మవారిని చూస్తే అసలు ఆ తల్లిని మనం ఏ కోరిక కోరుకున్నా అసలు చక్కగా నెరవేరిపోతుందంటండి. అక్కడ బెల్లం, అలాగే కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, గాజులు అన్నీ సెట్లు ఇస్తుంటే ఆ అమ్మవారికి జాకెట్ ముక్క పెట్టిస్తున్నారండి. అవన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకుని మళ్ళీ మనకి జాకెట్ ముక్క ఒకటి తీసుకుని మిగిలినవన్నీ కూడా మనకి ఇచ్చేస్తారండి. ఈ విధంగా అమ్మవారిని దర్శించుకుని అలాగే ఇదిగోండి చెప్పాను కదా మీకు ద్రాక్షారామం, అలాగా ద్రాక్షారామం వచ్చేయడం జరిగింది. ఇదిగోండి ద్రాక్షారామంలో గుడి చెప్పాను కదా మీకు. అసలు రెండు కళ్ళు చాలవేమో ఆ పరమేశ్వరుని చూడడానికి అనిపించిందండి. ఇప్పటి రోజులలో ఎక్కడికి వెళ్ళినా కూడా వీడియోలు లోపల అంతరాలయంలో అస్సలు తీయనివ్వడం లేదండి. ఈ విధంగా బయటే గుడిలో చక్కగా మనం వెళ్ళేటప్పుడే మనకి మొదటే రమా సత్యనారాయణ స్వామి గుడి కనపడుతుందండి. ఆ గుడిలో దండం పెట్టుకుని తర్వాత ఇదిగోండి లోపల మనకి ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. రాజగోపురంలోంచి వెళ్ళి చక్కగా లోపల చూడండి, అసలు ఎంత తన్మయత్వం అనిపించేసిందానండి ఆ స్వామిని చూస్తే. చక్కగా ఆ స్వామికి లోపలైతే ఎంత పురాతన గుడిలోనండి ఇది. మాణిక్యాంబ అమ్మవారు ఉన్నారండి. మనం రెండు కళ్ళు చాలా అనిపిస్తాను కదండి ఎప్పుడు నేను అమ్మవారిని చూస్తే, ఆ విధంగా ఉన్నారండి. ఇక్కడ ఈ అమ్మవారిని కూడా శక్తిపీఠాల్లో 12వ శక్తిపీఠంగా చెప్తారండి. మనం పిఠాపురంలో ఉన్న అమ్మవారు 10వ శక్తిపీఠం, ఇక్కడ ద్రాక్షారామంలో ఉన్న అమ్మవారు 12వ శక్తిపీఠం అండి. ఈ విధంగా చక్కగా మేము ఇలాగా ఆషాఢమాసంలో అమ్మవారిని చూడాలంటారు, అమ్మవారి దర్శనాలు చేసుకోవాలంటారు కదండి. అలాగా అమ్మవారి శక్తిపీఠాల్లో అమ్మవారిని దర్శించుకోవడం ఎంతో ఆనందం అనిపించిందండి. అందరినీ చల్లగా కాపాడు తల్లి, అందులో మేము ఉండాలి తల్లి అని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. మనం దారిలో ఇలాగా వెళ్ళేటప్పుడు గౌతమి నది ఒకటి తగులుతుందండి, వశిష్ఠ నది ఒకటి తగులుతుంది. ఈ విధంగా మనం వెళ్ళడం కొంచెం ప్లాన్గా వెళితే ఇంకా ఎక్కువగా అన్ని గుడుల్లో దర్శనాలు చేసుకోవడానికి వీలవుతుందండి. ఎప్పుడైనా సరే మార్నింగ్ 5:30కి కానీ 6 కల్లా బయలుదేరిపోవాలి. అలా బయలుదేరి వెళితే మనకి అన్ని ఆలయాలు తెరిచి ఉండడం కానీ అలాగే దర్శనాలు కానీ చాలా చక్కగా జరుగుతాయి. మేము ఇలాగా కొంచెం లేటుగా వెళ్ళబట్టి దర్శనాలు చాలా బాగా జరిగినాయి. కానీ కొంచెం కొంచెం మనకి గుడి 12 కల్లా గుడి కట్టేస్తారు కదండి, అందుకని చెప్పి మళ్ళీ 4:30 వారాహి అమ్మవారి గుడి 4:45కి తీశారని చెప్పి అక్కడ అమ్మవారిని దర్శించుకుని, అలాగే ద్రాక్షారామం వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని.